నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ Sai kala sarees, Sai kala sarees కొంపల్లిలో ఉందండి. ఈ అమ్మాయి నాకు నాగోలో ఉన్నప్పటి నుంచి కూడా చాలా పరిచయము. నేను దీనికి సంబంధించిన వీడియో గత వారం ఒకటి ఇవ్వడం కూడా జరిగింది. ఫెస్టివల్ కలెక్షన్గా చాలా బాగున్నాయండి శారీస్. అన్నీ పెద్ద స్టోర్సే కాకుండా ఇలా ఇటువంటి బిజినెస్ మీద ఉపాధిగా పొందుతూ చాలా చక్కటి చీరలు అందిస్తూ పెడుతున్న వారిని కూడా మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. క్వాలిటీ బాగుంటుంది, అలాగే మంచి అమ్మాయి. సో మీకు కావాలి అని అనుకుంటే మీరు చక్కగా అమ్మాయి దగ్గర శారీస్ని పర్చేజ్ చేసుకోవచ్చండి. శ్రీ సాయి కళ శారీస్కి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో నేను ఇప్పుడు మీకు అందిస్తాను. ఏ చీర ఎంత ధర ఉంది, మనకి ఎంతకు వస్తుంది అనేది కూడా నేను క్లియర్గా మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. మరి శ్రీ సాయి కళ శారీస్ కొంపల్లి స్టోర్ నుంచి శారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి.
Sai Kala sarees నుంచి మనం చూసే శారీస్ అన్నీ కూడా గద్వాల్ శారీస్, వింటేజ్ స్టైల్లో ఉన్న గద్వాల్ పట్టు శారీస్. చీర అంతా కూడా చెక్స్ తోటి చాలా బాగుందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి మనకి సెమీ వస్తాయి, ప్యూర్ కాదు. 3500లో వస్తాయి. చూడ్డానికి చాలా రిచ్ లుక్లో కనిపిస్తుంది. అంటే ఇలాంటి గద్వాల్ శారీస్ మనకి 1200 నుంచి ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఫ్యాబ్రిక్ చేంజ్ అనేది ఉంటుంది, అది మీరు గమనించుకోవాలి. ఇది ఏంటంటే క్వాలిటీ మంచి దాంట్లో వచ్చింది మనకి. రెండు వైపులా కూడా కంచి బోర్డరు, చీరంతా కూడా నూపప్ చెక్స్లా ఉండి చక్కగా చిన్న చిన్న బుటీ స్టైల్ అండి. ఎంత బాగుందో చూస్తే మనకి పూర్వం అంటే వింటేజ్ పట్టు శారీస్ ఒక 20 ఏళ్ల కిందట ఎలా ఉంటాయో ఆ డిజైన్లో వచ్చాయి. సేమ్ అలానే చిన్న ఫంక్షన్స్కి చాలా చక్కగా సెట్ అయ్యే శారీస్ ఇవి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో ఏ శారీ అయినా కూడా 3500కే మీకు వస్తాయి. మీరు మిగిలిన వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన స్టోర్ వారి నెంబర్ ఇస్తాను కాబట్టి వారిని మీరు సంప్రదించవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా వైన్ కలర్లో ఉంది, చాలా బాగుంది. నాకు బార్డర్ చాలా బాగా నచ్చిందండి. అంటే తక్కువ బడ్జెట్లోనే కానీ సెమీ అయినా కానీ జరీ మంచి క్వాలిటీది వాడారు. అందుకే చూడడానికి లుక్ వైజ్గా మనకి ప్యూర్ శారీ లాగా అనిపిస్తుంది. ఇంత బార్డర్ ఉండేటప్పటికి ఏంటంటే పూజలకు కట్టుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, పండగలకు కట్టుకోవచ్చు, లేకపోతే మనం ఏదైనా యాత్రలకు వెళ్ళినప్పుడు, దేవుడి దర్శనానికి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. అలా యూస్ చేసుకోవడానికి. అంటే మరీ పట్టు చీర ఒక 15,000 పెట్టి కొనుక్కొని అన్ని సందర్భాల్లోనూ మనం ఇష్టం వచ్చినట్టు కట్టలేము. సో ఇలాంటివైతే కనుక చిన్న చిన్న పూజలకి వాటికి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. 3500లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. దీనికి హైలైట్ ఏంటంటే కంచి బోర్డర్, కలర్ కూడా చాలా బాగుంది. ఇది పింక్ కలర్లోకి వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి మీరు ఏదైనా చిన్నగా వర్క్ చేయించుకోగలిగితే ఇంకా అసలు 100% ప్యూర్లానే ఉంటుందండి.
మంచి కలర్స్ ఉన్నాయి. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. కొంపల్లిలో ఉంది వీరి స్టోర్. మీరు వెళ్ళి చక్కగా చూసుకుని కూడా తీసుకోవచ్చు. దీప్తి నాకు నాగోల్లో 12 సంవత్సరాల నుంచి ఈ అమ్మాయి పరిచయం. సో నేను అమ్మాయి దగ్గర చిన్న శారీస్ చాలా తీసుకునేదాన్ని. అందుకే నాకు క్వాలిటీ తెలుసు కాబట్టి నేను కాన్ఫిడెంట్గా మీకు చెప్పగలుగుతున్నా. నెక్స్ట్ గ్రీన్ కూడా చాలా బాగుంది. బార్డర్ నాకైతే ఏమనిపిస్తుందంటే జరీ చూస్తే ప్యూర్ పట్టు శారీస్కి ఉంటుంది చూడండి, ఒక 25,000 గద్వాల్ శారీ ఆ లుక్లో ఉంది. కాకపోతే అందరం అంత ఎఫర్ట్ చేయలేం కాబట్టి మనకి అనుకూలమైన బడ్జెట్లో మంచి చీర ఇలా కావాలి అని అనుకునేవారు మీరు ఈ చీరలు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చీర అంతా కూడా గోల్డ్ చెక్స్, సన్నటి లైన్స్ లాగా లేకపోతే నూపప్పు చెక్స్ లాగా వచ్చి చక్కగా దాంట్లో బూటీస్ వచ్చాయి. ఇప్పుడు చెక్స్ అయిపోయి మనం ప్లెయిన్కి వచ్చామండి. చెక్స్ నాకు ఇంట్రెస్ట్ లేదు, ప్లెయిన్లో కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ, కాస్ట్లీ లుక్లో ఉంది. ఒక 10,000 నుంచి 15,000 శారీ లుక్లో ఉంది. ఇది కూడా మనకి 3500లోనే వస్తుంది. అయితే బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. బార్డర్ వచ్చి మనకి కంచి బార్డర్. దీనికి బ్లౌజ్కి వర్క్ ఏం అవసరం లేదు, చిన్న బుటీ ఉంది కాబట్టి మీరు డైరెక్ట్ ఆ బ్లౌజ్కే వెళ్ళిపోవచ్చు. తర్వాత శారీస్ వచ్చేసి ఏంటంటే మనకి బెనారసీ పట్టులో వస్తాయి. ఇది కూడా బాగుంది. ఈ శారీస్లో మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి చక్కగా మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఈ బెనారసీ శారీలో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. ఈ చీరలు 2650లో వస్తే రిచ్ లుక్లో ఉన్నాయి. నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా 2650 నుంచి స్టార్ట్ అవుతాయి, 3500 వరకు ఉన్నాయండి. నేను కొంచెం ప్రైస్ అటు ఇటు చెప్పినా మీరు కన్ఫర్మ్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చు. ఇవి మనకి బెనారసీ చినియా పట్టు వస్తుంది చూసారా, ఆ స్టైల్లో వస్తాయి. చీరంతా కూడా ఫుల్ బ్రొకెట్ స్టైల్గా వచ్చింది. తర్వాత బార్డర్ కంచి బార్డర్. అంటే ఇందులో మిక్స్ మనకి రెండు ఉన్నాయి, గద్వాలు ఉన్నాయి, ఆ తర్వాత ఏంటంటే బెనారసీ పట్టు ఉన్నాయి. అందుకే 2650 నుంచి స్టార్ట్ అయ్యి ఈ చీరలు మీకు 3500 వరకు ఉన్నాయి. సో ఏదైనా నచ్చిందంటే మీరు ఆ పిక్ తీసి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ట్రెడిషనల్ లుక్లో ఉన్నాయండి. సులోచన గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్లో వచ్చింది. మంచి మెరూన్ కలర్ బార్డర్ తోటి చీర అంతా కూడా చక్కగా బుటీతోటి చాలా బాగా వచ్చింది. అంటే మనం పెట్టుకునే తక్కువ బడ్జెట్లో మంచి రిచ్ లుక్లో కనిపించే శారీస్.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు చక్కగా మీకు ఏదైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా వాళ్ళు పంపించేస్తారు. అంటే కొరియర్ ద్వారా కూడా మీకు పంపిస్తారు. ఎక్కడున్నా కూడా మీరు హాయిగా షాపింగ్ చేసుకోవచ్చు. అంటే బడ్జెట్ రేంజ్లో రిచ్ లుక్ ఇచ్చే శారీస్ ఇవన్నీ. ఇది మిడిల్లో బుటీక్ ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న చీరకి మీనాకారి వీవింగ్ లాగా చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి. దానివల్ల చీర కొంచెం హైలైట్ అవుతుంది. నెక్స్ట్ మరొక డిజైన్. ప్రతి చీర కూడా మీరు గమనించి చూస్తే పళ్ళు రిచ్గా ఉంది, బార్డర్ కూడా రిచ్ బార్డర్ వచ్చింది. కొన్నింటికి ప్లెయిన్ బ్లౌజులు వచ్చాయి, కొన్నింటికి చిన్న బుటీతోటి బ్లౌజులు వచ్చాయి. పిల్లలకి ఇవి సాఫ్ట్ పట్టు స్టైల్లో మెత్తగా క్లాత్ ఉంటుంది కాబట్టి డాన్స్ చేసే పిల్లలకు కానీ, లేదంటే ఏదైనా మీరు చెప్పాను కదా భగవద్గీతలు లాంటివి, లేదు అని అనుకుంటే లలితా సహస్రనామాలు పారాయణం చేస్తూ గ్రూపులుగా ఉన్నవారు మీరు ఎక్కువ మొత్తంలో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఒక 10 అలా కావాలన్నా కూడా వీళ్ళు తెప్పించిస్తారు. అలా గ్రూప్ వైజ్గా కట్టుకోవడానికి బాగుంటుంది. మొన్న నన్ను కూడా ఇక్కడ అమెరికాలో ఉన్నవారు అడిగారు, పిల్లలు ఏదో welcome సాంగ్కి కావాలి ఇండియా నుంచి వచ్చే గెస్ట్లకి, దానికి నాకు ఇలాంటి శారీస్ ఒక 3-5 ఇలా కావాలి అన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయించండి. నేను వాళ్ళకు కూడా ఈ వీడియో పంపించాలనుకుంటున్నాను. అంటే ఒక ఐడియా చెప్తున్నా, మీరు ఒకవేళ సడన్గా కొంతమందికి ఐడియా రాదు, అందుకోసమని నేను గుర్తు చేయడం జరుగుతుంది. ఇక మామూలుగా మనమైతే హౌస్ వైఫ్స్ అయితే చక్కగా పూజలు, ఎక్కడికైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు, వ్రతాలు అలాంటివి చేసుకున్నప్పుడు తేలిగ్గా కట్టుకోవచ్చు. ప్యూర్ పట్టు చీర మనం ఎక్కువసేపు ఉంచుకోలేము, అలాగే పాడైపోతుందనే భయం ఉంటుంది. ఇదైతే కొబ్బరి నీళ్ళు, పసుపు నీళ్ళు ఏదైనా పడినా కూడా డ్రై వాష్ చేయించుకుని మళ్ళీ కట్టుకోవచ్చు. మెర్సిడీస్ కాటన్ మిక్స్ అవుతుంది కాబట్టి సాఫ్ట్ చాలా ఉంటుంది ఈ శారీస్లో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రస్ట్ కలర్ స్నఫ్ కంచిపట్టు చీర వింటేజ్లో వస్తేనండి అసలు ఏ స్టోర్లో నేను చూపిస్తే ఆ స్టోర్లో ఫుల్ డిమాండ్ తోటి ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. రిచ్ బోర్డర్ ఇచ్చారు. మిడిల్ అంతా కూడా మనకి పెయింట్ తోటి వచ్చినట్టుగా తంజావూరు పెయింట్ స్టైల్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇవే మనకి 100% ప్యూర్కి వెళ్తే ఇంకా 15 పైనుంచే, అంటే ఎవరు వేసుకున్న ధర వారిది అనుకోండి, ఇంకా అలా ఉంటుంది. అంత అవసరం లేదు, చిన్న బడ్జెట్లో మాకు చాలు చక్కటి చీరలు ఇలాగా అని అనుకుంటే మీరు తీసుకోవచ్చు. 2650 నుంచి స్టార్ట్ అవుతాయి, 3500 వరకు ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ప్రతి చీరలోనూ బాగున్నాయి. నేను ఇంకొకటి కూడా గమనించాను, చాలా వరకు కూడా కొత్త కలర్ కాంబినేషన్స్ కనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయి సార్. దీనికి వైన్ కలర్ ఇచ్చారు చూడండి. తర్వాత బ్లూ, మంచి బ్లూకి మంచి స్నఫ్ కలర్.
రిచ్ బోర్డర్ వచ్చింది, ఏనుగుల బోర్డర్, ఆ తర్వాత హంసల బోర్డర్ స్టైల్లో వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ వింటేజ్ పట్టు శారీస్ డిజైన్స్ ఇవన్నీ. ఇదే చీర ప్యూర్ వింటేజ్ కంచి పట్టు హ్యాండ్లూమ్ మీరు తీసుకోవాలంటే 25 నుంచి 35 వరకు కూడా ప్రస్తుతం మార్కెట్లో నడుస్తున్నాయి. తక్కువకు వస్తాయి కానీ మరీ అంత బెస్ట్ క్వాలిటీ అనేది ఉండదండి. కొంతమంది అనొచ్చు అంత బోర్డర్ చీర మేము 13,000లో కొన్నామండి అని. కానీ నేను అన్నీ చూశాను, 13,000 15,000లో క్వాలిటీ చూసుకున్నాను. అంటే మడత మీద చూసినప్పుడు మనకి అన్నీ వింటేజ్ లాగా అద్భుతంగా అనిపిస్తాయి, కానీ క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. ఇక 20 దాటిన దగ్గర నుంచి 30, 35కి వచ్చేటప్పటికి ఏంటంటే ప్యూర్ పట్టు వాడతారు కాబట్టి మెత్తగా పట్టు కుసుమాల్లా ఉంటాయి చీరలు. ఇప్పుడు అంత కాస్ట్ వద్దు, సింపుల్గా మాకు చక్క మంచి బడ్జెట్లో పట్టు చీరల్లా కావాలంటే ఇవి చూడండి ఎంత బాగున్నాయో. వింటేజ్ గద్వాల్ పట్టు శారీస్ చాలా కలెక్షన్ ఉంది ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళ స్టోర్లో. మీరు అంటే ఫెస్టివల్కి ఇంకొక్క రోజు ముందు మనం రిలీజ్ చేసాం వీడియో కాబట్టి సారీ అండి, నేను ముందుగా రిలీజ్ చేయటం కుదరలేదు. కాకపోతే తీసి పెట్టేసుకుని ఫిబ్రవరిలో ఉన్న శుభముహూర్తాలు ఏమైనా ఉంటే చక్కగా పెళ్ళిళ్ళకి లేదంటే ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అలా కట్టుకోవచ్చు. ప్లాన్ చేయండి, ఎందుకంటే బడ్జెట్లోనే వస్తున్నాయి కదా. 2650 నుంచి కొన్ని వెరైటీస్ ఉన్నాయి. మిగిలిన ఈ గద్వాలన్నీ కూడా 3500. మంచి రస్ట్ కలర్కి వైన్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఏదైనా చిన్నగా వర్క్ కూడా వెళ్ళొచ్చు. లైట్గా థ్రెడ్ వర్క్ అట్లా చేయించుకుంటే మీకు ప్యూర్ కట్టుకున్నట్టే ఉంటుంది. నేను అలా కూడా ప్రయోగం చేసి చూశాను ఇటువంటి గద్వాల్ శారీస్ వచ్చినప్పుడు. అయితే ప్యూర్ కట్టుకున్నట్టుగానే ఉందండి. కాకపోతే బ్లౌజ్ విషయంలో కొంచెం చిన్నగా వర్క్ అలా చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి డ్రై వాష్కి ఇచ్చుకున్న తర్వాత మీరు వాష్ చేసుకోవచ్చు కూడా, ఎందుకంటే మెస్రీస్ కాటన్ మిక్స్ అవుతుంది కదా సాఫ్ట్ పట్టుకి. సో క్లాత్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఈ పింక్కు చూడండి, రిచ్ బోర్డర్ వచ్చింది, రిచ్ పళ్ళు, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. వైన్ కలర్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సాయికళ శారీస్ కొంపల్లిలో ఉంది. కొంపల్లికి సంబంధించిన ఫోన్ నెంబర్స్, అడ్రస్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. దగ్గర ఉన్నవారు మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇవి మాత్రమే కాదు, డ్రెస్సెస్ నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఉంటాయి, బడ్జెట్ నుంచి ఉంటాయి. సో మీ బడ్జెట్ మీరు ప్లాన్ చేసుకుని చక్కగా దాని ప్రకారం మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో, ఇలాచీ గ్రీన్కి మంచి కలర్ కాంబినేషన్.
చూడ్డానికి నాకైతే అంటే దగ్గరగా చూస్తే క్లాత్ తెలిసిపోతుంది అనుకోండి, దూరానికి చూసినప్పుడు మనకి ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్ లానే ఉన్నాయి. ఎందుకంటే బార్డర్లో కానీ పళ్ళులో కానీ జరీ మంచిది వాడారు. సాధారణంగా ఇలాంటి సెమీ శారీస్కి వచ్చేటప్పటికైనా టెస్టెడ్ జరీలాగా ఎర్రగా మెరుస్తూ ఉంటుంది. అది ఉన్నప్పుడు మనకి చీర మనం సెమీది కట్టామని తెలిసిపోతుంది అందరికీ. మీరు జరీ అలా ఎర్రగా మెరిసే జరీలా కాకుండా ఇలా ఉండేలాగా తీసుకోండి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఎక్కడైనా సరే అలా తీసుకున్నప్పుడు మీరు ప్యూర్ కట్టుకున్నట్టే ఉంటుంది. చీరలన్నీ కూడా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. సాయికళ శారీస్ వచ్చి కొంపల్లిలో ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కాబట్టి వెళ్ళాలనుకునేవారు మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేయొచ్చు. మంచి బిస్కెట్ కలర్ అండి, ఎంతకాలానికి కనిపించిందో. ఒకప్పుడు పట్టు చీరలో ఖచ్చితంగా బిస్కెట్ కలర్ ఉండేది. కొంచెం మేము ఒక 30sలో ఉన్నప్పుడు అనుకోండి, ఖచ్చితంగా బిస్కెట్ కలర్ అనేది ఒక చీర అది దొరకడమే కష్టం కింద ఉండేది. అసలు అది దొరికితే వదిలేవాళ్ళం కాదు. ఆ కలర్ స్పెషల్ ఏంటంటే ఎవరు ఏ ఏజ్ వాళ్ళవైనా కట్టుకోవచ్చు, అండ్ ఏ కలర్ ఉన్నా కూడా. ఇప్పుడు కొన్ని కొన్ని చీరలు స్కిన్ టోన్ కొంచెం మంచి కలర్ ఉన్న వాళ్ళకి బాగుంటాయి, కొంతమందికి చావంచాయిగా ఉన్న వారికి బాగుంటాయి, కొంచెం రంగు తక్కువ ఉన్న వారికి కొన్ని కలర్స్ బాగుంటాయి. అలా కలర్స్ మన బాడీకి తగినట్టుగా తీసుకోగలిగితే ఆ చీరలో మనం కూడా అందంగా కనబడతాం. ఈ బిస్కెట్ కలర్ అనేది ఏంటంటే అన్ని రకాల రంగులు, అంటే మనం చామంచాయ కొంచెం రంగు తక్కువ లేకపోతే ఎరుపు రంగు ఉన్నామా ఎలా ఉన్నా కూడా కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇది కూడా బాగుందండి. మంచి ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ చామంతి ఎల్లోకి మంచి మెరూన్ కలర్, ఎంత బాగుందో. నిండుగా ఉంటుందంటారు కదా, నిండు కలర్స్ అంటారు, అలా చాలా బాగుంది. రిచ్ పళ్ళు, మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చిన్న వర్క్ చేయించండి చక్కగా, థ్రెడ్ వర్క్, ఎల్లో కలరా ఏదైనా మీరు మగ్గం వర్క్ చేసేవారిని అడిగితే వాళ్ళు చేస్తారు. ప్యూర్ కట్టుకున్నట్టే ఉంటుంది. ఇక వైట్, ఇంతవరకు వైట్ రాలేదేంటి అని అనుకున్నాను, వైట్ వచ్చింది. వైట్ శారీకి మంచి ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్ బార్డర్ వచ్చింది. ప్యూర్ గద్వాల పట్టు అంటే అలా నమ్మేస్తారండి, అంత బాగుంది చీర. ఇవి 3500లో వస్తాయి, రిచ్ లుక్లో ఉంటాయి. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు స్టోర్ వారిని అడగచ్చు. మీకు నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే నాకు కొన్నిసార్లు రెడ్, కొన్నిసార్లు ఆరెంజ్లా కనబడుతుంది కాబట్టి మీరు ఒక్కసారి కలర్ తెలుసుకుని తీసుకోండి. ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ కూడా ఉంది కాబట్టి మీరు గ్రీన్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఈ చీరలన్నిటికీ కూడా చాలా వరకు ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఉంది. మనకి చీర అంచుల్లో ఆ ఎడ్జ్లో వేరే కలర్ ఇచ్చేటప్పటికి లుక్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ శారీ చూసారు కదా, స్నఫ్ కలర్కి కింది మనకి ఆరెంజ్ కలర్ ఇచ్చారు.
Sai Kala sarees Kompally. నేను స్క్రీన్ పైన వారి నెంబర్స్ ఇస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు వారిని కాల్ చేసి అడగచ్చు. డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చండి. ఈ కలెక్షన్ అయితే వీరి దగ్గర చాలా ఉన్నాయి, ఇప్పుడు రెడీగా కూడా ఉన్నాయి.